Hi friends, welcome back to apps information channel. Friends, గతంలో group 2 897 ఉద్యోగాలకి Andhra Pradesh public service commission notification అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గత 10/1/2024 11:59 గంటలకి లాస్ట్ డేట్ అనేది ప్రకటించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల సర్వర్లు సరిగ్గా పనిచేయక అది చాలామంది అయితే అప్లై చేసుకోలేదండి. తర్వాత ప్రభుత్వం అయితే 17 వరకు పొడిగించడం జరిగింది. అయినా సర్వర్లు అయితే సహకరించడం లేదండి. చాలామంది అయితే అప్లై చేసుకోలేదు. దీనికి సంబంధించి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అనే విషయం అయితే తెలీదు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఈ విధంగా అయితే ఆర్టికల్ అయితే వచ్చిందండి. 897 group 2 ఉద్యోగాలకు భర్తీకి దరఖాస్తు స్వీకరణ గడువు జనవరి 17వ తేదీ రాత్రి 11:59 గంటలకు ముగియనున్నది. డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. 331 ఎగ్జిక్యూటివ్, 566 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. సర్వర్ల సమస్య కారణంగా జనవరి 10తో ముగియనుండగా దరఖాస్తు గడువు 17వ తేదీ వరకు పొడిగించారు. ఫిబ్రవరి 25న ప్రిలిమినరీ పరీక్షకు సంసిద్ధం చేస్తున్నారు. అయినా ఈ యొక్క సర్వర్లు ఇంకా సరిగ్గా పనిచేయడం లేదని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారు. దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అనే విషయం ఇంకా వేచి చూడాల్సి ఉంటుంది. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మీరు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందుతారు. Thanks for watching. Have a nice day.